దేశంలో నెత్తుటి అధ్యాయం లిఖించిన వాడికి న్యాయపరమైన హక్కులుంటాయా? వందల మందిని పొట్టబెట్టుకున్న వాడికి కూడా మద్దతు పలికే దౌర్భాగ్యులు కూడా ఉంటారా? ఇలాంటి ఉగ్రవాదులకు మద్దతుగా మాట్లాడుతున్న వారిని నీచులనక ఇంకేమనాలి? అమాయక ప్రజల ప్రాణాల పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులకు కూడా న్యాయం చేయాలనడం వారి ఉగ్రబుద్ధికి నిదర్శనం కాదా? వందల మంది చావుకు కారణమైన వాడిని చట్టపరంగా శిక్షించాలని చెప్పేది పోయి వాడికి కూడా న్యాయపరమైన హక్కులు కల్పించండి అని కోరడం ఏంటి? ఓ ఉగ్రవాదిపై ఆ రాజకీయ నేత ఇంతల ప్రేమ ఒలకబోయడం ఎందుకో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. దేశాన్ని ఏళ్లకి ఏళ్లన ఏలిన చరిత్రని చెప్పుకుంటారు. మరి అలాంటి పార్టీలో ఉంటూ దేశాన్ని టార్గెట్ చేసిన వ్యక్తికి అనుకూలంగా మాట్లాడితే ఈ సూడో సెక్యులర్ పార్టీ అధినేత మాటైనా మాట్లాడరే? వీళ్ళ మనల్ని పాలించిన వాళ్ళు, మళ్లీ పాలించాలనుకునే వాళ్ళు? ముంబై దాడుల కీలక సూత్రధారిని దేశానికి తీసుకువచ్చి విచారిస్తుంటే అతనికి న్యాయపరమైన హక్కులు కల్పించాలనడం ఆ గ్రాండ్ ఓల్డ్ పార్టీకే చెల్లిందంటూ పలువురు మండిపడుతున్నారు. ఉగ్రవాది tahawwur rana విచారణ న్యాయంగా జరగాలని, అతడికి న్యాయపరమైన హక్కులు కల్పించాలని కాంగ్రెస్ నేత పృథ్వీరాజ్ చవాన్ వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఓవైపు భారత్లో పాక్ ప్రేరేపిత టెర్రరిస్టులు భారీ దాడులకు తెగబడవచ్చని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. మళ్లీ ఎలాంటి మారణహోమం చూడాల్సి వస్తుందోనని దేశం వణికిపోతుంది. వందల మందిని పొట్టన పెట్టుకున్న రాణాను చట్ట ప్రకారం శిక్షించాలని యావత్ దేశం కోరుతుంది. కానీ ఆ కాంగ్రెస్ నేత మాత్రం అతనికి న్యాయపరమైన హక్కులు కల్పించాలనడం అందరినీ ఆగ్రహవేశాలకు గురిచేస్తోంది. నిజానికి కాంగ్రెస్ పార్టీది ఉగ్రవాదులకు ఎప్పుడూ సానుభూతిగానే ఉంటుందనేది ఆ పార్టీకి చెందిన నేత వ్యాఖ్యలతో నిరూపితమైందని అటు ప్రజలు, ఇటు రాజకీయ నేతలతో పాటు పలువురు నిపుణులు కూడా మండిపడుతున్నారు. ఇలాంటి ఉద్దేశాన్ని కలిగిన ఆ గ్రాండ్ ఓల్డ్ పార్టీ దేశానికి, దేశ ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది? ఇలాంటి వారున్న పార్టీ దేశాన్ని పాలించడం వల్లే దేశంలో ఉగ్రవాదులు తప్పించుకుని తిరుగుతున్నారని అటు బీజేపీ కూడా మండిపడుతోంది. tahawwur rana ఈ పేరు వింటే చాలు యావత్ దేశం ఆగ్రహవేశాలతో ఊగిపోతుంది. అందుకు కారణం రెండు వేల ఎనిమిదిలో ముంబైలో జరిగిన ఉగ్రదాడి కేసులో ఇతను ప్రధాన సూత్రధారి. ఈ కేసులో అరెస్టైన అతడు అమెరికా లాస్ ఏంజల్స్ జైల్లో ఇన్ని రోజులు శిక్ష అనుభవించాడు. ఈ కేసులో రాణాను భారత్కు అప్పగించారు అమెరికా అధికారులు. అరవై నాలుగేళ్ల tahawwur rana పాకిస్తాన్ మూలాలతో ఉన్న కెనడా పౌరుడు. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి పన్నెండున పాకిస్తాన్లోని చిచావత్నీలో జన్మించాడు. వ్యాపార రంగంలోకి అడుగుపెట్టే ముందు పాక్ ఆర్మీ మెడికల్ కార్ప్స్ లో కెప్టెన్గా పనిచేశాడు. ఇమ్మిగ్రేషన్ సేవల సంస్థను కూడా నిర్వహించాడు. బిజినెస్ మ్యాన్ గా చికాగోలో సెటిల్ అయ్యాడు. చికాగోలో ఉన్న రాణా ఇమ్మిగ్రేషన్ సెంటర్తో పాటు ముంబైలో ఉన్న ఆఫీసును ఉగ్ర కార్యకలాపాల కోసం వాడుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రదాడిలో ప్రధాన నిందితుడైన పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ కోల్మన్ హెడ్లీతో రాణాకు సంబంధాలున్నట్లు గుర్తించారు అధికారులు. దాడులకు ముందు డేవిడ్ హెడ్లీని భారత్కు పంపాడు రాణా. కొన్ని రోజులు ముంబైలో రెక్కీ నిర్వహించాడు హెడ్లీ. ముంబైలో హెడ్లీకి ఓ వ్యక్తి సహకరించినట్లు చెబుతున్నారు. ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తముంది. అంతేకాదు, రాణాకు పాక్లోని లష్కరే తోయిబా, ఐఎస్ఐ ఉగ్ర సంస్థలతో లింకు ఉంది. పదహారేళ్ల క్రితం అంటే రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబా ముఠాకు చెందిన పది మంది ఉగ్రవాదులు ముంబైలో మారణ హోమానికి పాల్పడ్డారు. కొబాలా సముద్ర తీరం వెంబడి దక్షిణ ముంబైలోకి ప్రవేశించిన ఈ ముఠా నగరంలో మారణ హోమాన్ని సృష్టించారు. Chhatrapati Shivaji Terminus, Oberoi Trident, Taj Hotel, Leopold Cafe, Mumbai Chabad House, Nariman House, Cama hospital సహా పలు ప్రాంతాల్లో విచక్షణారహితంగా దాడులకు పాల్పడ్డారు. పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది సహా నూట అరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడులకు అవసరమైన ప్రణాళికలు రూపొందించడంలో రాణాది కీలక పాత్ర. దీంతో అతడిపై కేసులు నమోదయ్యాయి. ఇక దాడి జరిగిన ఏడాది తర్వాత రెండు వేల తొమ్మిదిలో షికాగోలో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి రాణా లాస్ ఏంజల్స్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. రాణాను తమకు అప్పగించాలని గత కొంతకాలంగా భారత్ అమెరికాను కోరుతుంది. భారత ప్రభుత్వం చేసిన విజ్ఞప్తికి అమెరికా గతంలోనే సానుకూలంగా స్పందించింది. రాణా అప్పగింతపై ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సైతం ప్రకటన చేశారు. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భాగంగా ట్రంప్ మాట్లాడుతూ twenty six by eleven Mumbai ఉగ్రదాడిలో నిందితుడైన అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిని భారత్కు అప్పగిస్తున్నాం. త్వరలో మరికొంతమంది నేరగాళ్ల విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు ట్రంప్. తహవూర్ రాణాను తమకు అప్పగించమని న్యాయస్థానాల్లో పోరాడుతున్న క్రమంలో భారత్ ప్రయత్నాలను తహవూరు పలు ఫెడరల్ కోర్టులో సవాల్ చేశాడు. తనను భారత్కు అప్పగించవద్దంటూ పిటిషన్లు వేశాడు. అయితే రాణా వేసిన పిటిషన్లు అమెరికా ఫెడరల్ కోర్టులు తిరస్కరిస్తూ వచ్చాయి. దీంతో చివరి ప్రయత్నంగా గత ఏడాది అమెరికా సుప్రీంకోర్టును ఆశ్రయించాడు రాణా. అక్కడ కూడా ఎదురు దెబ్బ తగిలింది. తనను భారత్కు పంపించాలని జారీ అయిన ఆదేశాలను నిలిపివేయాలని కోరుతూ రాణా దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో రాణాను భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. నిఘా అధికారులు, దర్యాప్తు అధికారులతో కూడిన ప్రత్యేక బృందం tahawwur రాణాను తీసుకొని ప్రత్యేక విమానంలో అమెరికా నుంచి భారత్కు తీసుకొచ్చారు. రాణా ఢిల్లీలో దిగిన వెంటనే ఎన్ఐఏ అతడిని అధికారికంగా అరెస్టు చేసి జైలుకు తరలించింది. ఈ కేసుకు సంబంధించి ఎన్ఐఏ రాబట్టిన కీలక విషయాలను ఓ నేషనల్ మీడియా సంస్థ వెల్లడించింది. రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడికి ముందు రాణాతో పాకిస్తాన్ అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ హెడ్లీ టచ్లో ఉండేవాడని ఎన్ఐఏ తెలిపినట్లు పేర్కొంది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడికి ముందు ఎనిమిది సార్లు హెడ్లీ భారత్కు వచ్చాడట. ఆ సమయంలో రెండు వందల ముప్పై ఒక్క సార్లు రాణాతో సంప్రదింపులు జరిపాడట హెడ్లీ. దాడులకు ముందు రెండు వేల ఆరు సెప్టెంబర్ పద్నాలుగున హెడ్లీ తొలిసారి భారత్కు వచ్చి రెక్కీ నిర్వహించాడట. అప్పుడు ముప్పై రెండు సార్లు రాణాతో మాట్లాడాడట. హెడ్లీ భారత్కు వచ్చినప్పుడల్లా రాణాతో ఒకసారి ఇరవై మూడు సార్లు, మరోసారి నలభై సార్లు, ఇంకోసారి అరవై ఆరు సార్లు, ఇలా చాలా సార్లు మాట్లాడాడట. దాడులకు సంబంధించిన ప్రాంతాల ఎంపికలో హెడ్లీకి రాణా ఎలా సహకరించాడో ఎన్ఐఏ పత్రాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయని వెల్లడించింది సదరు నేషనల్ మీడియా. అయితే ముంబై దాడుల మాస్టర్ మైండ్ గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీతో రాణాకు అంతకుముందే పరిచయం ఉంది. దాదాపు పదిహేనేళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్న సమయంలో రాణాకు హెడ్లీ పరిచయమయ్యాడు. ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉంది. ముంబై దాడులకు ముందు రెక్కి నిర్వహించిన సమయంలో హెడ్లీకి సహకరించిన రహస్య వ్యక్తిని గుర్తించింది ఎన్ఐఏ. ఆ రహస్య వ్యక్తి తహవూర్ రాణాకు నమ్మిన బంటు. అతని సహాయ సహకారాలు తీసుకునే భారత్లోని జన సమూహ ప్రాంతాల్లో రెక్కీ నిర్వహించాడు హెడ్లీ. దేశంలో దాడులకు పాల్పడిన హెడ్లీకి సహకరించిన ఆ రహస్య వ్యక్తి ఎన్ఐఏ అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయాలు మాత్రం అధికారికంగా ఎక్కడా బయట పెట్టలేదు. ఈ విషయాలు బయట పెడితే పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలు టార్గెట్ చేసే అవకాశం ఉండడం, ఉగ్రవాదులకు ఇక్కడ అనుకూలంగా ఉండే వ్యక్తులకు సదరు వ్యక్తిని హతమార్చేందుకు సుపారీ ఇచ్చే అవకాశం ఉంటుందని వివరాలు అధికారికంగా బయట పెట్టడం లేదని తెలుస్తోంది. అందుకే రహస్య వ్యక్తిని రహస్య ప్రదేశంలోనే ఉంచి విచారిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు భారత్లో అశాంతి సృష్టించేందుకు ఉగ్రవాదులు స్కెచ్ వేసినట్లు నిఘా సంస్థలు హెచ్చరించాయి. భారత్ను టార్గెట్ చేసిన పాక్ ప్రేరేపిత టెర్రరిస్టులు భారీ దాడులకు తెగబడవచ్చని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. ముంబై ఉగ్రవాదుల సూత్రధారి తహవూర్ రాణాను భారత్కు అప్పగించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉగ్రవాద దాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. ముంబై దాడులకు పాల్పడిన కుట్రదారులతో రాణాకు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తుంది ఎన్ఐఏ. ఈ నేపథ్యంలోనే దేశంలో భద్రతా ఆందోళనలను లేవనెత్తుతుంది. నిఘా వర్గాల హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. భారత రైల్వేలు కూడా అప్రమత్తమై ప్రధాన స్టేషన్లు, రైలు మార్గాల్లో, ముఖ్యంగా అధికంగా రద్దీ ఉన్న ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. ఇలాంటి తరుణంలో ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందని ఆందోళనలో ఉంటే సదరు కాంగ్రెస్ నేత మాత్రం తమకు నచ్చిన విధంగా మాట్లాడుతుండటంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తెలిసి మాట్లాడుతున్నారా, రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఇలాంటి ఉగ్రవాదులకు సానుకూలంగా మాట్లాడితే ఎలాంటి రాజకీయ లబ్ధి జరుగుతుందో వారికే తెలియాలి. రాణా అప్పగింతపై ఆందోళన వ్యక్తం చేస్తూ అజ్మల్ కసబ్ లాగే రాణాకు కూడా న్యాయమైన విచారణ జరగాలని సూచించారు Chavan. Twenty six by eleven దాడిలో ప్రాణాలతో బయటపడిన ఏకైక దాడిదారులో ఒకరైన పాకిస్తాన్ ముష్కరుడు కసబ్ను దోషిగా నిర్ధారించిన తర్వాత రెండు వేల పన్నెండులో ఉరితీశారు. భారత చట్టాల ప్రకారం కసబ్కు సరైన విచారణ జరిగినట్లే రాణా తరపున మాట్లాడే న్యాయవాదిని నియమించాలని డిమాండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు చవాన్. అతనికి ఒక న్యాయవాదిని నియమిస్తే హైకోర్టులోనూ సుప్రీంకోర్టులోనూ అప్పీల్ చేసుకునే అవకాశం అతనికి ఉంటుందన్నారు. రాణాకు కూడా అదే హక్కులు ఇవ్వాలని న్యాయమనే విచారణను ఎదుర్కోవాలన్నారు కాంగ్రెస్ నాయకుడు పృథ్వీరాజ్ చవాన్. రాణాకు చట్టపరమైన హక్కులు కల్పిస్తే అతనికి ఏ శిక్ష విధించినా అతను అంగీకరించాల్సి ఉంటుందని, మన దేశంలో కంగారు కోర్టు పని చేయదన్నారు చవాన్. కాంగ్రెస్ నేత పృథ్వీరాజ్ చవాన్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది బీజేపీ. ముంబై దాడుల బాధితుల హక్కుల కంటే ఉగ్రవాదుల హక్కులకు కాంగ్రెస్ ప్రాధాన్యత ఇస్తోందని మండిపడింది. Congress party twenty six by eleven బాధితుల హక్కుల గురించి కాకుండా అఫ్జల్, యాకూబ్, తహవూర్ కోసం వారి మానవ హక్కుల గురించి ఆందోళన చెందుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దేశంలో అశాంతిని సృష్టించి నెత్తుటి అధ్యాయం లిఖించిన వారికి కూడా హక్కులు కల్పించాలనడమేంటో అర్థం కావడం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. దేశ ద్రోహులైనా ఉగ్రవాదులైనా ఎవరైనా భారత చట్టాల ప్రకారం వారికి శిక్ష పడుతుంది. వారు చేసిన దుర్మార్గానికి వందల మంది ప్రాణాలు కోల్పోయారు. వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వారి కడుపు కోత వర్ణనాతీతం. ఆ బాధితుల తరపున మాట్లాడేందుకు మాటలు రావు, కానీ దాడులకు పాల్పడిన సూత్రధారులకు హక్కుల గురించి మాట్లాడడం ఆ పార్టీకే చెల్లిందని పలువురు విమర్శిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.